పడుకున్న ఆకులు దులిపి నేను వేసుకుని మొఖం మీద కొట్టేసి పడుకుంటే దేవుడు అన్నాడు, అమ్మ అమ్మ అని పిలిచాడు. 3 సార్లు. 3 సార్లు పెట్టి 4 సార్లు 5 సార్లు కళ్ళు ఇడిచి చూశాడు. అన్నాడు, దుమ్ము పడుతుందని ముఖం మీద బొడ్డు కొట్టేసుకున్నావు, పోట్లాడేటప్పుడు వెళ్ళకుండా ఉంటున్నావు, పోట్లాడ దగ్గరికి అన్నా.
బా.
నా సాక్ష్యం చాలా ఉంది దేవుడు చేసింది మేలు.
పాముని వెళ్ళమన్నావే, పాముని అని చెప్పి.
చెప్పు చెప్పు.
సరే అన్నాడు. అది తోటలోకి వెళ్ళి కూర్చుని చేతులు ఎత్తుకుని ప్రార్థన చేస్తే పళ్ళేలతో పళ్ళేలతో పడి అన్నం చేతుల్లో
బా
మైక్ ఇటు పట్టుకో.
పళ్ళేలు పడేది, నిమ్మకాయ
బా బా బా.
అక్క మైక్ పట్టుకో అక్క నువ్వు.
నిమ్మకాయలు చేతులు పడి
ఆగు ఒకసారి స్టార్ట్ చేసి స్టార్ట్.
వద్దులే వద్దులే, అట్టాగే చెప్పాలి, తెలిసి తెలియని మాటలు చెప్పినట్టు ఉండాలి.
అవన్నీ జరిగినప్పుడు గుర్తులేదయ్యా చెప్పటానికి. మరి కేకేసేవాడు, అమ్మా అని కేకేసేవాడు.
పాము సార్.
జానే స్వరం ఉండట్టే ఉండేది. కళ్ళెత్తి చూసేదాన్ని, వాళ్ళు ఉండేవాడు కాదు. రోజు చెట్టు కాడికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటుంటే అమ్మా అని కేక, 3 కేకలు వేసాడు. 3 కేకలకి కళ్ళు తెరిచి చూసేదాన్ని, ఎవరు ఉండేవాడు కాదు. నన్ను పిలిచాడయ్యా దేవుడు, అమ్మా అమ్మా నువ్వు దుమ్ము పడుతుందని గుడ్డేసుకున్నావు, దుమ్ము నువ్వు పోట్లాడేటప్పుడు పోట్లాడకాడికి వెళ్ళాలి. అది స్తుత. ఆ మాట చెప్పాడు దేవుడు, నువ్వు పోట్లాడకాడికి. నేను పోట్లాడుతూనే మాట్లాడటం కూడా లేదు, గతకుండా కూర్చుని లేచి వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు పనులు చేసుకోవటానికి, నేను లేచి కూర్చునేదాన్ని. నన్ను ఎన్నిసార్లకి హెచ్చరించాడు. ఈ తెలుగు కాగితం రాసి మడత పెట్టి చేతిలో చాకు పనుకుంటే చేతుల్లో పడేసాడు, పైనుంచి పడింది కాగితం.
మైక్ పట్టుకో, మైక్ పట్టుకో.
నాకు ఇప్పటికీ చూస్తే ఏమీ లేదు, పెద్ద పెద్ద అక్షరాలు ఉండి నాకు చదువు లేదు గయ్యా, మరి కాగితం పడేసా, నాకు చదువు లేదు గయ్యా అన్నా. అన్నా ఇంటికి తెచ్చే గుడ్డ కాగితం ఎంత ఉంది. అరటికాయలు పడేసి పైనుంచి అన్నం పళ్ళు పడేది చేతుల్లో సాకుని ఎత్తుకుని చేతులు ప్రార్థన చేసుకునేదాన్ని. వెళ్తూనే ప్రార్థనలో కూర్చునేదాన్ని చెట్టు కింద.
తినేది. బా.
గొప్ప విషయం ఇది.
మరి కమ్మరింటికి పనికి వెళ్ళేదాన్నిగా వందే కుంకుడుకాయలు ఆడపోసి కుంకుడుకాయలు నువ్వు వెళ్ళేటప్పుడు గోరులో పెట్టి గదిలో పెట్టి గేట్ వేసి వెళ్ళమని చెప్పింది.
ఆ,
సరే అట్టగే అన్నీ ఎత్తే ఎంత కుంకుడుకాయలు ఉంటాయి చూడు, మట్టిలో ఉసుకలో అవన్నీ ఏరుకుని శనివారం తలపోసుకుందని ఇటు చూడయ్యా చెంగులు కట్టుకున్నా. చెంగులు కట్టుకునేట్టు చూసుకుని వస్తే గేట్ కాడికి వచ్చేవరకు నా కాయలు నీయా అక్కడేసి వెళ్ళమన్నాడు.
బా
3 సార్లు అన్నాడు దేవుడే.
దేవుడే. బా,
అంటే అక్కడేసి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి కొట్టు కాడికి వెళ్ళి తెచ్చుకొని పోసుకుని కుంకుడుకాయలు. స్వతంత్రంగా అన్ని పనులు చేసి అప్పచెప్పి వెళ్ళేవాళ్ళు నాకు చేసి చక్క పెట్టేది, ఇంటికి వచ్చేదాన్ని. సరే
దేవుడు మాట్లాడే బాగుంది.
అంటే చెప్పుదాం అనుకున్నా.
పాము వెళ్ళిపోయిందా?
వచ్చి తెల్లారి ఇంటికి వెళ్ళాక కమ్మరింటికి వెళ్ళాక ఎట్టటి సంగతి ఎట్టటి చేసానమ్మా, కుంకుడుకాయలు తీసుకుని వస్తుంటే దేవుడు కేకేసి అవి నీ కాదు అక్కడ పోసి అక్కడ పోసి వెళ్ళు అమ్మా, అక్కడ పోసి వెళ్ళు అమ్మా అని కుమారి అమ్మా అని కేకేసాడు.
ఉమ్.
ఎప్పుడు మోకారిచ్చినా అమ్మా అని కేకేసాడు. చాలా జ్వరం ఉన్నట్టు ఉండేది. నేను
మైక్ దగ్గర పెట్టుకో.
ఇంక లేదు.
పాము ఒకసారి పాము వచ్చిందిగా తోటలో.
వచ్చిందయ్యా. మరే ఇంటికాడ నుంచి వెళ్తాం మా తోటకి. నా వెనకాడకి వచ్చి నేను పడుకుని చెట్టు కాడికి వచ్చింది. ఎక్కడికి ఇటు వస్తున్నావు అటు పో అన్న.
బా.
అన్న ధైర్యం చేసుకుని అన్న మళ్ళీ పొద్దుకు మాట ఎలా పొద్దు ఎర్రంతో అవుతుంది.
ఆ.
వెనక వాళ్ళకి వచ్చి బస్సు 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 అంటుంది. కూర్చుని ఉండ రాయి ఎంత తెలుపు రాయి ఉండేది. ఆ రాతి మీద కూర్చుని ప్రార్థన చేసుకుంటుంటే
దమ్మే లేవు.
ఉంటే వచ్చి బస్సు కొడుతుంది.
ఆ.
ఎక్కడికి ఇటు వచ్చేవాడు బోర్న అంటే పుట్టలోకి పోయి పుట్ట ఉంది నేను కూర్చునే కాడ.
అమ్మో.
తోటలు కూడా కాసినాయి. నేను పనులన్నీ చేసే చిన్నవి చేసే పిల్లలు పెంచేది ఆయనే. దొర్రుండోడు ఉండోడు, తెల్లటి గుడ్లు వేసుకుని కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని పడుకున్నాడు నాన్న.
అమ్మో.
నేనే కష్టపడేదాన్ని.
అబ్బా.
ఇక కమ్మూరు విత్తనాలు వేయటానికి పొలం దున్ని దమ్ము చేయటానికి వెళ్ళేవాడు. ఊరు కొరకు వెళ్ళి కుప్ప వేయటానికి వెళ్ళేవాడు. ఇక ఊరికి వెళ్ళేవాడు కాదు కూలికి. అటు చేసి ఇప్పుడు ఆ మాటలన్నీ చెప్తాను కదా, ఇంక నేను చాలా ఉన్నాయి, నేను
చెప్పు
మీ నాన్న ఏమన్నా
చెప్పలేను.
చెప్పు, ఇంకా రెండు మాటలు చెప్పు.
అనేవాడు నేను? మీ నాన్న ఏమనేవాడు?
ఇంకేమాట చెప్పను.
ఆయన ఏమనేవాడు తాత?
సుట్ట తాగింది చెప్పలేదే.
సుట్టు తాగేదాన్ని ఆనందరావు గారి దగ్గరే నేను పెద్ద బాబు దగ్గరే నేను బాప్తీసం తీసుకుంది. ఆయన
దగ్గర పెట్టుకో మూతు.
చూస్తే సుట్టు తాగేది, సుట్టు నోట్లో పెట్టుకుని గొడవలు తీసుకుని వెళ్ళేదాన్ని బయటికి వెళ్ళేదాన్ని. అయ్యా బాప్తీసం తీసుకున్నాక మానేసి ఇప్పుడు అంటాడు సువార్తమ్మ గారు సుట్ట నోట్లో పెట్టుకుని కొడలు తీసుకుని వెళ్ళేది. నన్ను చూసి కింద కింద ఏడిచిపెట్టేదాన్ని. సుట్ట తాగేదాన్ని అయ్యా నేను, సుట్ట తాగేదాన్ని, కళ్ళు తాగేదాన్ని.
అప్పుడు తాగేవాడులే ముసలోళ్ళు.
మోసం. అప్పుడు అందరూ ఆడవాళ్ళు అందరూ తాగేవాళ్ళు కాదు.
అప్పుడు అందరూ
నేను పెళ్ళయ్యాక మాతలేసి ఇక్కడికి వచ్చాక
ఎట్ట మానేసావు సుట్ట?
తాగొద్దన్నారుగా పెదబాబు.
ఎవరు?
నన్ను చూసి సువార్తమ్మ సుట్ట తాగేది, నన్ను చూసి కిందది కిందదే ఇడిచిపెట్టేది అని చెప్పాడు.
పెదబాబు అంటే పాస్టర్ గారా?
సాక్ష్యం, సుట్ట సాక్ష్యం చెప్పాడు పెదబాబు. అప్పుడు మొదలుకొని కళ్ళు అనేది సుట్ట అనేది అని ఈ తోట కళ్ళ మా కమ్మలు
దగ్గర పెట్టుకో.
కళ్ళల్లోకి మా కమ్మ కళ్ళలోకైతే మేమే చేసేవాళ్ళం. నేను ఇక ఆ కళ్ళల్లోకి వెళ్ళేదాన్ని, బయటికి వెళ్ళేదాన్ని నేను. ఎప్పుడన్నా వెళ్ళేదాన్ని బయటికి. అంటే ఒక చేట రోడ్డు తీసుకుని ఆడ పెట్టుకున్నామయ్యా. అయ్యా
అమ్మా.
చెప్పు.
చేట నిండా తీసుకుని రాసాముడు పెట్టుకున్నాను. చూసి కూడా పోసుకోలే, విడిచిపెట్టారు.
కళ్ళాలు ఊడ్చేదానివి.
ఊడ్చేదాన్ని మా కళ్ళ ఊడ్చి
ఎన్ని బస్తాలు చేసేదానివి?
10 బస్తాలు ఆలు పెట్టినాయి కానీ కళ్ళాలు ఊడ్చే కానీ 10.
గడ్డి అమ్మేదానివా?
మరి ఆయా చాలా మంది దేవుడు
చెప్పు చెప్పు చెప్పు,
చెప్పు.
మరి గొర్రెలో మా ఎందుకు మేము కట్టుకున్న ఇల్లు చేని పాత పాత ఇల్లు ఇటు ఉండేవి.
దగ్గర పెట్టుకో.
అది చేనులోకి వెళ్ళి సరే కళ కళ వచ్చింది.
ఆ!
ఏమని వచ్చింది కళ? 10 ఉండే గొర్రె పిల్లలు, చిన్న చిన్న పిల్లలు
హ్మ్.
10 ఉంటే ఆ గొర్రెల కాడికి వెళ్ళాను నేను కూతంత గుడ్డ కట్టుకొని. పెళ్లి కాక ముందు గుడ్లే కూడా లాగులు కూడా ఉండేవి కాదు మాకు, లంగాలు కూడా ఉండేవి కాదు.
బా
లాంగ్ పంచెలు పక్కల పంచి కట్టుకుని రేత్రి కోకొచ్చి ఆరేసుకునేదాన్ని.
బాబా!
ఆరేసుకుని అట్ట చేసేదాన్ని. 10 బస్తాలు వంట చేసేదాన్ని కళ్ళాల మీద.
హ్మ్. ఇంకా కష్టం.
సరే ఆ గొర్రె పిల్లల కర్ర పుల్ల గుచ్చుకుని కాళ్ళకు చెప్పులు వేసుకుని గొర్రె పిల్లల్ని shoe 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 అట్లా చెయ్యాను చేయనంతా తిరిగిచ్చింది, తిప్పించింది నాకు కళ్ళ.
హ్మ్.
అది తిరిగి చెట్టు ఉండేది, నూతి బండ ఉండేది, దాని నిండా ఉండేవి నీళ్ళు.
హ్మ్. హ్మ్.
అక్కడికి దోలికెళ్ళి నీళ్ళు తాగిన తర్వాత కర్రబెట్టి చెత్త బొత్త ఉంటుంది, అట్లయితే ఇంత ఇంతలా ఉండే చేపలు, ఇవి పక్కిలు, చేతి పక్కిలు.
బా! హ్మ్.
అయ్యా నన్ను చూసి పక్క పక్కన విని
వాళ్ళే మీ బంధువులు. హ్మ్.
పక్క పక్కన విని కాబట్టి
ఇప్పుడు నువ్వు అందరికి కనపరుస్తున్నావు.
గొర్రెలు గేదె ఆవులు వచ్చి గేదెలు వచ్చి కాదు కళ్ళ మళ్ళీ
హ్మ్.
అప్పుడు బట్టలు లేవా? పంచి కట్టుకున్న నాన్న పంచి కట్టుకున్నావా?
రేత్రి కట్టుకుని కోకుతికేసి ఆరేసుకుని పొద్దున్నే కట్టుకునేటాడు. అవన్నీ చెప్పమంటున్నావు కానీ
చెప్పు.
ఇంకేమన్నా
వినాలా?
పిల్లల్ని ఎట్ట పెంచావు?
ఇంట్లో పెట్టించి గడ్డి పుల్లల మీద ఆగిరిపల్లి తీసుకెళ్ళి అన్నం తీసుకొచ్చి బియ్యం తీసుకొచ్చి వండి పెట్టేదాన్ని. అప్పుడు పగలంతా కోత కోసేసి రేత్రి పిల్లలు కానీ దాన్ని నేను కష్టపడేదాన్ని కాదు.
అయ్యో! బా బా బా.
హాస్పిటల్ మొఖం కూడా ఎరగను నేను. ఎంతమందిని కన్నా, 8 మందిని కన్నా, 4 ఆడవాళ్ళు, 5 మగోళ్ళు, 9 మంది అనుకుంటా.
బా.
ఉమ్.
10 మంది.
అంత కష్టపడ్డా తల్లి.
అబ్బా.
ఇప్పుడు నా కష్టం అంతా చెప్పాలనే
ఉమ్.
ఎందుకని
చెప్పు.
అంతే.
ఇంకేం కష్టం ఉంది.
చచ్చిపోయినా గుర్తుంటుందని నీకు ఇంత ఆలోచన వచ్చింది దానికి.
పొలాలు అమ్మాను, గడ్డి అమ్మాను, కళ్ళం చేశాను.
లేకపోతే ఈడే తీయడే.
వరికొప్ప చుట్టూ ఊడ్చుకొచ్చేదాన్ని, ఒడ్డు మరి కళ్ళ చుట్టూ ఊడ్చుకొచ్చేదాన్ని.
ఉమ్.
కళ్ళలో వాళ్ళు కొట్టుకుని ఊడ్చుకుని ఎత్తుకుపోయారుగా. ఆ మాట కూడా ఊడ్చుకున్న తర్వాత కూడా నేను కూడా ఊడిసేదాన్ని. మూటలు పెట్టి ఆ బల్ల మీద వేసుకుని మా ఇంటికాడ వేసాడు. నేను నెత్తి మీద పెట్టుకుని మోసేదాన్ని కదయ్యా వాటర్ మూట.
ఉమ్. ఉమ్.
వీళ్ళు వినేవాళ్ళ నీ మాట?
కళ్ళలో
ఉమ్.
ఎంత ఉంటాడో వాళ్ళ నాన్న, వాళ్ళ నాన్నే
ఉమ్, ఉమ్,
ఎట్టగా ఉన్నాడు.
ఉమ్.
చదువుకోలేదా చిన్నప్పుడు? బళ్ళు లేవు అప్పుడు?
ఎక్కడ ఆగిరిపల్లి ఉందో వాటి అది మన కూతురనే మా ఇంటి ముందు ఉంది ఇల్లు, మన ఇంటి ముందు.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయి ఆగిరిపల్లి వెళ్తే ఆ అమ్మాయి అమ్మట వెళ్ళేదాన్ని నేను. ఆగిరికి వెళ్ళి వాళ్ళు ఏలు ఓలు అవన్నీ రాసుకుని వచ్చి నేను పాస్ అయ్యాను, పాస్ అయ్యాను.
ఉమ్. ఏ,
2 రోజులు పాస్ అయ్యావు అని నన్ను నాన్న నాన్న
అప్పట్లో ఊరకతో రాయడమేగా మట్టి పలక,
ఏ,
మట్టి పలకల్లో.
ఏ,
నేను చదివావంటే పాస్ అయ్యాను నేను.
బాల్యం బాల్యం గుర్తొచ్చిందే.
ఏ,
ఏలు ఆలు అవన్నీ వస్తాయి, ఇప్పుడైనా వస్తాయి.
ఏ, ఏ, ఏ,
బాల్యం గుర్తొచ్చిందన్న.
పాస్ అయ్యాను చెప్పింది.
ఏ,
ఆమె చదివింది, పని కూడా వచ్చింది. ఆమెకు ఉందో లేదు మరి తెలవదు. కేసరి పిల్లి ఇచ్చారు,
ఏ.
పెద్దదే నాకంటే.
నడుచుకుంటే వెళ్ళేదానివా?
ఆగిరిపల్లి అప్పుడేముంది,
ఉమ్.
సైకిల్ కూడా లేవు అప్పుడు,
నడిచి వెళ్ళడమే.
ఉమ్, ఉమ్.
నడిచేస్తాం.
ఎట్ట మారు మనసు పొందావు?
దేవుడు
ఎట్ట మారు మనసు పొందావు?
అందరూ బడికి వెళ్తున్నాక, ప్రార్థనకి వెళ్తున్నాక నేను కూడా వెళ్ళి మారుమనసు పొందాలంటే వాళ్ళ దగ్గర ఆగిరిపల్లి కోనేరు ఇప్పించారు నాకు పెదనాన్నకి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏలియోనాన్నకి.
ఉహుం. ఓకే.
ఆగిరిపల్లి ఇచ్చి వాళ్ళే ఇంటికాడ ఇచ్చి ఆగిరిపల్లి.
ఉమ్. మీరెంతమంది చెప్పు అన్నదమ్ములు మీరు?
అన్నీ అడుగుదామేంటి?
ఎందుకమ్మా నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు.
చెప్పు. మీరు. ఉమ్, ఉమ్.
మేము మీరా
మీరు మీరు.
నలుగురు ఆడవాళ్ళు, నలుగురు మగవాళ్ళు అంటున్నాను.
ఓకే.
నలుగురు ఆడవాళ్ళు లేరు, నలుగురు మగవాళ్ళు లేరు.
ఉమ్,
నేను ఒక్కదాన్నే ఉండ మా అమ్మ కనాసి.
ఉమ్. ఓకే.
ఆడపిల్లలు ఉన్నారు ఒక్కొక్కరు. ఆడపిల్ల అక్కకేమో ఆరుగురు కొడుకులు, కొంత ముక్కల అక్కకేమో నలుగురు కూతుళ్ళు, ముగ్గురు కొడుకులు.
ఉమ్, ఉమ్,
ఉండ ఊరామకేమో గుర్తు లేరు.
ఉమ్,
ఒక ఆడపిల్లను ముగ్గురు, నలుగురు మగ పిల్లలు.
ఉమ్. అన్నలకే?
నాకు గుర్తు లేదయ్యా.
Okay okay okay.
మా అన్నయ్య ఒక్కడే కాదు కొడుకు, ఒకడు కొడుకు, ఇద్దరు కూతుళ్ళు.
ఉమ్, ఉమ్,
అప్పుడే అక్కడ ఎక్కడ ఇద్దరు ఒకళ్ళు పుట్టారు ఆపరేషన్ చేయించుకుంటుంటే.
ఉమ్.
వాళ్ళు నలుగురు లేరు. అన్నయ్య వాళ్ళు, తమ్ముడు ముగ్గురు, అన్నయ్య ఒక్కడు.
ఓకే.
మేము నలుగురు లేరు, నేనే ఉండే
ఉహుం.
ఒక్కదాన్ని ఉండే.
మేకలు కాసావా చిన్నప్పుడు? మేకలు.
మేకలు కాసాక గేదెలు కాసి పొలం ఉండేదిగా మాకు 2 ఎకరాలు బాగానే ఉండేది.
ఉమ్,
మామిడి తోట ఉంది.
పొలం కూడా ఉందంట
ఉమ్, ఉమ్.
మా ఊరు వాళ్ళు అందరికీ ఉంది, అందరూ మగ
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
ఇంకేం చెప్తున్నాయ్యా, ఇంకే కాసా
చిన్నప్పుడు మేకలు కాసావు. మేకలు.
అప్పుడు అయ్యే వృత్తులు, వృత్తి అదే అప్పట్లో.
ఉమ్,
మేకలు వేసి
ఉమ్. సరే, ప్రార్థన చేయక చిన్న ప్రార్థన చెయ్యి.
ప్రార్థన.
చెయ్యి.
పరలోకమందు మా తండ్రి, నీ స్తోత్రాలు వందనాలు అయ్యా. మనుషులు మట్టిని తీసి మనిషిని చేసావు ప్రభా, మట్టిని తీసి మనిషిని చేసావు ప్రభా.
దేవుడు దేవుడు మాట్లాడాడు.
యేసయ్య, ఆకాశాన్ని భూమిని సృష్టించావు, సూర్యచంద్రుని సృష్టించావు, నక్షత్రాన్ని సృష్టించావు తండ్రి. నీ స్తోత్రాలు వందనాలయ్యా. మహానుభావుడా నీకు స్తోత్రాలు, గొప్ప తండ్రి నీ స్తోత్రాలు, గొప్ప దేవా నీ స్తోత్రాలు, ఆశ్రయకారుడు ఆలోచనకర్త నిత్యుడికి తండ్రి నీ స్తోత్రాలు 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 స్తోత్రాలు. స్తుతులు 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 స్తోత్రాలు వందనాలు స్తుతులు నీకు స్తుతులు, నీ పాదాలకు వందనాలయ్యా, నీ పాదాలకు వందనాలయ్యా. దీర్ఘాన్ని కష్టమంతా చెప్పించుకున్నారయ్యా నాతో నీ ప్రభా. నీకు స్తోత్రాలు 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 అయ్యా. నీకు తెలుసు నాయన, నువ్వు మంచి దేవుడు, గొప్ప దేవుడు, ఆశ్రయకారుడు, ఆలోచనకర్త, నిత్యుడికి తండ్రివి, మహానుభావుడు అయ్యా. నీకు స్తోత్రాలు, సృష్టికర్త నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మంచి దేవుడు నీకు స్తోత్రాలు, మహానుభావుడు నీకు స్తోత్రాలు, చక్రవర్తి నీకు స్తోత్రాలు, సృష్టికర్త నీకు స్తోత్రాలు, ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు అయ్యా, మట్టిని సృష్టించి మట్టిని మనిషిని చేసావయ్యా, నీకు స్తోత్రాలు. సహాయం చేసి కృప చూపు మహిమపరిచి మాట్లాడమని నీవే నాకు తోడు అండ ఆదరణ తండ్రివి, దేవుడు అధ్యక్షుడు, అధికారి అయ్యా. నీ స్తోత్రాలయ్యా. సహాయం చేసి కృప చూపి మహిమపరిచి మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
నాకు.